గత ముప్పై సంవత్సరాల క్రితం మేము నవజ్యోతి పబ్లిక్ స్కూల్లో విద్యార్థులుగా చదువుకున్నాం. ఆ స్కూల్ యొక్క కరస్పాండెంట్ మన పెరమల్ల ఎల్లగౌడ్ మరియు రేణుకా మేడం గార్ల కూతురు రమ్య వివాహము ఈ ఇప్పుడు ఈరోజు పదకొండో తారీఖు వివాహం ఉందని తెలిసింది. తెలిసిన వెంటనే మా గురుగారికి, మేము చదువుకున్న గురువుగారికి వాళ్ళ యొక్క కూతురు మ్యారేజ్ అవుతుందని ఒక సంతోషించి మా విద్యార్థులందరం కూడా కలిసి వెంటనే స్పందించి ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని ఆ గ్రూప్లో అందరం కూడా మా యొక్క ఆలోచనలు షేర్ చేస్తూ అందరం కూడా ఒక మంచి గిఫ్ట్ ఇద్దామని చెప్పి ఆలోచించి ఈరోజు ఒక లక్ష యాభై ఐదు వేల రూపాయల గిఫ్ట్ని వారికి అందజేయడం జరిగింది. ఇది మేము చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇట్లనే ఇంకా మన మన జిల్లాలలోని ఇంకా ఎంతోమంది గురువులు విద్యార్థులు ఉంటారు. వారి విద్యార్థులందరూ కూడా కలిసి గురువుల గురువులకు వారి వారి యొక్క మ్యారేజ్ వారి యొక్క పిల్లల మ్యారేజ్లకు ఒక ఒక చేదోడు వాదోడుగా ఉండి మంచి గిఫ్ట్లను ఇస్తే వాళ్ళకు కూడా కొంచెం ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి కోరుకుంటున్నాను.
ఆ స్కూల్లో చదువుకున్న ఆ పీరియడ్లో చదువుకున్న విద్యార్థులం అందరం కలిసి ఆ స్కూల్ హెడ్ మాస్టర్ అయినటువంటి పెరుమాండ్ల ఎల్లగౌడు, రేణుక మాకు విద్యాబుద్ధులు చిన్నప్పటి నుండి మాకు అన్ని అలవా నేర్పినటువంటి విద్యాబుద్ధులు నేర్పినటువంటి వాళ్ళ కూతురు వివాహం సందర్భంగా ఈరోజు ఇక్కడ అందరం కలుసుకోవడం జరిగింది. మా బాల్య మిత్రులం అందరం కలిసి వారి వివాహం మా హెడ్ మాస్టర్ అయినటువంటి ఎల్లగౌడ్ సార్, రేణుకా టీచర్ వాళ్ళ కూతురు వివాహం కొరకు బాల్యమిత్రులు అందరం కలిసి ఒక చిన్న సహాయం, మా వంతు సహాయం, మేము ఆ స్కూల్లో చదువుకొని వాళ్ళ ఆధ్వర్యంలో చదువుకొని పెరిగి పెద్ద అయ్యి ఈరోజు ఇంతవారు అయినందుకు మేము ఒక చిన్న సహాయం చేయదలుచుకొని మా మిత్రులైనటువంటి చందా గోపి మరియు సోమిరెడ్డి, జైపాల్, వినోద వీళ్ళందరూ కలిసి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఆ వేదికగా అందరినీ కలుపుకొని వారికి ఎంతో కొంత సాయం చేద్దామని ఒక పిలుపు మేరకు వారు ఇచ్చిన గోపి అండ్ వినోద వారు ఇచ్చిన పిలుపు మేరకు అందరం కలుసుకొని ఈరోజు మాకు తోచినంత తలా కొంత సహాయం, అంటే సుమారు లక్ష యాభై వేల వరకు, అది ఎంతో ఎంత అమౌంట్ అనేది కాదు ముఖ్యంగా, కాకపోతే మేము కలుసుకోవడం ప్లస్ వారికి మేము ఒక కృతజ్ఞతగా మేము అందజేయడం జరిగింది. దీనికి మేము అందరం చాలా సంతోషపడుతున్నాం మరియు గర్వపడుతున్నాం. ఈ వేదిక ఎటువంటి.